Welcome to KR5 news. ముందుగా హెడ్లైన్స్. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని పలు వార్డులలో కుక్కల బెడద నానాటికి పెరుగుతూ పోతుంది. మంగళవారం రోజున పలు వార్డులలో కుక్క కాటుతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అందులో 4 సంవత్సరాల చిన్నబాబు, డెలివరీకి సిద్ధంగా ఉన్న మహిళలతో పాటు సుమారు 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి.
ప్రజలు కుక్కల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇప్పటికైనా అధికారులు ఆవేదనను అర్థం చేసుకుని కుక్కల నుండి కాపాడాలని కోరుకున్నారు. కుక్కల నుండి ప్రజల ప్రాణాలను కాపాడాలని Aam Aadmi Party convener Junaid Ahmed, BJP municipal floor leader Vinod జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ముందర ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించగా పలువురు ప్రజలు స్వచ్ఛందంగా ఈ ధర్నాలో పాలుపంచుకున్నారు. అనంతరం బోధన్ పట్టణ సిఐ వీరయ్య ఆధ్వర్యంలో పోలీసు బృందం వారు వారిని ముందస్తు అరెస్టులు నిర్వహించి స్టేషన్కు తరలించి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించారు.
మా చిన్న బాబు, 4 సంవత్సరాల బాబు. ఆ బాబు ఇంట్లోనే వాళ్ళ డాడీ పడుకున్నాడు అని చెప్పేసి లేపుతుండు సార్. లేపుతుంటే ఆ కుక్క ఎక్కడికల్లా వచ్చిందో చూడలేము. వచ్చి ఇంట్లోకి వచ్చి మరి అది కోడి పిల్లని పట్టినట్టు పిక్కని అది మేడను పట్టి గుంజుకు వెళ్తుంటే కుక్కను కొట్టి మరి బాబుని నేను గుంజుకున్నా. మా అన్నయ్య అడ్డం వస్తే కుక్క మా బాబు గడిచిన కాక మా అన్నయ్య కూడా పిక్క అందుకుంది సార్. మరి ఇట్లా పానాలు ఇట్లా తీస్తుంటే మరి బాబుకి ఇప్పుడు ఇట్లా గడిచింది. పానం పోతే పానం ఎట్లా ఇస్తుండే? ఇప్పుడు పానం పోతే పానం ఇస్తున్నానా సార్ చెప్పండి. మరి ఎట్లా చెప్పండి? 31వ వార్డు నంబర్, కుమ్మరి గల్లీ. ఇది ఏంది మరి? కుక్కల జనం ఏంది? కుక్కలు చేసేట్లే మనుషులు చనిపోవడం ఏంది ఇది? పానం పోయిన వారికి పానం ఇస్తున్నాను, నాకు ఇది ఒక్కటి కావాలి. నా బాబు ఒక్కడే, నాకు బాబు ఇప్పుడు నా బాబుకి ఏమైనా అయితే ఏంది జిమ్మదారు ఎవరు చెప్పండి.
వస్తున్నా డౌన్లో గోశాల రోడ్డు కింద వస్తున్నా, రాంగ రాగానే కుక్క మీద వచ్చి పడ్డది మీద. మీరు తప్పనిక ఈ పరిస్థితులు మీరు తీసుకోవాలా? మీరు ఏ కమిషనర్ అయినా సరే, ఎవరైనా సరే ఈ పరిస్థితి మీరు తీసుకోరా సార్? ఏ కౌన్సిలర్ కూడా సరిగ్గా పట్టించుకుంటలేడు, 37 వార్డు కూడా. మేమేం చేయాలి సార్ ఇప్పుడు? నా పరిస్థితి బాగాలేదు, నా ఆరోగ్యం కూడా బాగాలేదు. ఇప్పుడు మీదకి వచ్చింది, మేము ఏం చేయాలి సార్? కనీసం పరిష్కారం మీరు చేయండి సార్ మీరు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. లేదు సార్, వాళ్ళకి నష్టపరిహారం కావాలా? ఏం చేయకపోయినా పర్వాలేదు, పిల్లల సమస్యలు మీరు అక్కడికి ఎక్కద్దు.